ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనసులో నుంచి పుట్టినదే హైడ్రా సంస్థ అని విశ్వశ్రీ లా ఛాంబర్స్ అధినేత, హైకోర్టు న్యాయవాది జిన్నారం పెద్దగౌని శివకుమార్ గౌడ్ అన్నారు. శనివారం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం హైడ్రా డిపార్ట్మెంట్ జీవో ఎంఎస్ నెంబర్ తొంభై తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో విడుదల చేసిన జీవో ఆధారంగా హైదరాబాద్ చుట్టుపక్కల గల చెరువులు, నాలాలు, ప్రభుత్వ భూముల పరిరక్షణ హైడ్రా ఉద్దేశమని ఆయన అన్నారు. సీనియర్ పోలీస్ అధికారి రంగనాథ్ ను హైడ్రా కమిషనర్గా నియమించి ప్రకృతి ప్రసాదించిన వనరులను కాపాడడానికి భగవద్గీతను స్ఫూర్తిగా తీసుకుని ఎలాంటి వారైనా ఎంతటి వారైనా ప్రకృతి వనరులను ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేసిన వారిపై చర్యలతో పాటు అలాంటి అక్రమ నిర్మాణాలు తొలగిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం హర్షణీయమని ఆయన అన్నారు.
ఇలాంటి జీవోలు, ఉత్తర్వులు ఇచ్చే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. అది శాసనం ద్వారా సాధ్యం కాదు కాబట్టి జీవోల ద్వారా అమలు చేయొచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా మనకు తీర్పు ఇచ్చిన విషయం మనకందరికి తెలుసు. ఇంకా కొన్ని సందేశాలు ఇవి ఏళ్ల తరబడిగా ఆక్రమణ గురైన వాటిని కూడా తొలగిస్తారని, అది సాధ్యం కాదు. ఎందుకంటే ఈ జీవో విడుదలైంది సెవెంటీన్త్ జూలై రెండు వందల పంతొమ్మిది కాబట్టి అప్పటి నుండి ఆక్రమణ గురైన వాటికే ఇది వర్తిస్తుందని రంగనాథ్ గారు వివరించారు. అదేవిధంగా ఈ పరిధిని మొత్తం రాష్ట్రానికి కూడా వర్తింపజేయాలని కూడా ఒక ఆలోచన ఉన్నట్టుగా వారు అంటున్నారు. ఇప్పుడు ఈ పరిధిలో ఈ హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ విధంగా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసినట్టయితే ప్రజల నుండి ఫిర్యాదులు నేరుగా పోలీస్ స్టేషన్ వెళ్తాయి. ఆ పోలీస్ స్టేషన్ ద్వారా ఈ ఎంక్వైరీ చేసి వాటిపైన చర్యలు కైకొనడం జరుగుతుంది. ఇందులో మధ్యతరగతి వాళ్ళు, పేదలు ఎంతోమంది చాలా ఇళ్ల తరబడి ఇల్లు కట్టుకొని నివాసాలు ఏర్పరచుకొని ఉంటున్నారు. అటు వాటికి ఇది వర్తించదని కూడా రంగనాథ్ గారు వివరించారు. అయితే ఇంకొంతమంది ఏంటో ఏమంటున్నారంటే నెక్లెస్ రోడ్డు, ఎంసీహెచ్ భవన్ ఇవన్నీ కూడా ఎఫ్టీఎల్ జోన్లోకి వస్తే వాటి అన్ని తొలగిస్తారని. ప్రభుత్వ ఆస్తులు ఇది ప్రజల సంక్షేమ అర్థము తీసుకున్న వాటి నిర్ణయం కాబట్టి ప్రజా సంక్షేమం in the larger interest of the public The HYDRAA is constituted. So the question of taking action against the government properties, plus అది ఏదైనా గవర్నమెంట్ డిపార్ట్మెంటు ఎఫ్టీఎల్లో కన్స్ట్రక్షన్ చేసినట్టు తెలిసినా, లేకపోతే ఈ నెక్లెస్ లాంటి వాటిని తొలగించడము అనే వాటికి ఈ జీవో వర్తించదు. ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందిగా శ్రోతలందరినీ నేను కోరుతున్నాను. ఇంకా కొందరికి సందేహాలు ఏంటంటే, ఈ ఈ హైదరాబాదులో కూడా ఈ నాలాల పైన చిన్న చిన్న ఇల్లు కట్టుకొని నివాసాలు ఏర్పరచుకొని వాళ్ళు ఉన్నారు, వాళ్ళన్నీ తొలగిస్తారని, వాటికి ప్రత్యామ్నాయ చర్యలు ప్రభుత్వం ఆలోచిస్తుందని కూడా కమిషనర్ గారు వివరించారు. ఇందులో మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రకృతిని ప్రకృతి మనకు విధించిన ఈ వనరులను మనం కాపాడుకోకపోతే భవిష్యత్తులో చాలా అనర్థాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ ఈ చెరువుల చుట్టూ బిల్డింగ్లు కట్టుకొని అందులో నుండి డ్రైనేజ్ పైపులను ఇందులోకి వదిలేస్తున్నారు. ఈ ఎఫ్లుయెన్స్ వల్ల ఈ వాటర్ అంతా పొల్యూషన్ పొల్యూట్ అయిపోయి మనము తాగునీటిని అవే తాగునీటిని మనం వాడుతున్నాం. ఈ విషయాలను ఈ అరికట్టాలంటే ఈ ఈ పొల్యూషన్ అరికట్టే విషయము ఈ హైడ్రా పరిధిలోకి రాదు, అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డులోకి వస్తుంది. కాబట్టి ప్రభుత్వము వెంటనే చర్యలు తీసుకొని పొల్యూషన్ హైడ్రా కూడా ఏర్పాటు చేసి వారికి కూడా ఈ యొక్క అధికారాలు ఇచ్చి వారిని కూడా రంగంలోకి దింపితే అప్పుడు ఈ యొక్క కార్యక్రమానికి పరిపూర్ణత లభిస్తుందని మేము ఆశిస్తున్నాము. ఈ సందర్భంగా ఇలాంటి నిర్ణయం చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని అభినందిస్తూ, మా విశ్వశ్రీ లా ఛాంబర్స్ తరఫున మరోసారి అభినందనలు తెలుపుతూ, మరియు ఈ చట్టాన్ని మార్చు మార్చి రాష్ట్రానికి అందరికీ రాష్ట్రానికి అందరికీ కూడా వర్తింపచేయాలని కోరుకుంటూ నేను.